టీనేజ్లో అమ్మాయిలను ఎక్కువగా వేధించే సమస్య పింపుల్స్. పింపుల్స్ ముఖంపైనే కాదు, మెడ, భుజం, వీపు పైన కూడా వస్తూ ఉంటాయి. యవ్వనంలో హార్మోన్ల సమతుల్య లోపం వలన గ్రంథుల నుండి సెబమ్ అనే ఆయిల్ రిలీజ్ అయ్యి అది మొటిమలకు దారితీస్తుంది. అందంగా మెరిసిపోవాల్సిన ముఖంపై చిన్న మొటిమ వస్తే అమ్మాయిల కంగారు అంతా ఇంతా కాదు. అది తగ్గేదాకా రకరకాల చికిత్సలు ప్రయత్నిస్తారు. మొటిమలు పగిలాక ఏర్పడే నల్ల మచ్చలకు ఒకే ఒక నైట్లో చెక్ చెప్పొచ్చు. దానికోసం మీరు చేయాల్సింది, మనం రోజు ఉదయాన వాడే టూత్పేస్ట్ దంతాలను మెరిసేలా మాత్రమే కాదు, ఇతర లాభాలను కూడా చేస్తుంది. టూత్పేస్ట్ మొటిమలను కూడా తగ్గిస్తుంది. దీనికి చేయాల్సిందల్లా ఏంటంటే నైట్ ఫేస్ని నీట్గా కడుక్కుని వైట్ టూత్పేస్ట్ను మొటిమలపై అప్లై చేసి అలాగే ఉంచాలి. ఇలా చేయడం వలన మొటిమల వలన కలిగిన వాపు తగ్గుతాయి. స్టీమ్ ట్రీట్మెంట్ ముఖానికి చాలా మంచిది. ఎందుకంటే ఇది చర్మ రంధ్రాలను తెరిచి చర్మ శ్వాస తీసుకునేలా చేస్తుంది. ఒక పెద్ద కంటైనర్లో తీసుకుని అందులో కొన్ని వేడి నీటిని కలపండి. రిపీట్. ఈ నీటి నుండి వచ్చే నీటి ఆవిరి ముఖంపై తగిలే విధంగా కొద్దిసేపు ఉండండి. తర్వాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రపరచండి. ప్రోటీన్లతో నిండి ఉండే గుడ్డు సొన మొటిమలను తగ్గించడమే కాదు, ముఖ చర్మంపై ఉండే అవాంఛిత మరకలను మరియు వాపులను తొలగిస్తుంది. 3 గుడ్ల నుండి తెల్లసొనను తీసుకుని 3 నిమిషాల పాటు అలాగే ఉంచండి. ఒకసారి తెల్లసొన సెట్ అయిన తర్వాత మొటిమలు ఉన్న ప్రాంతంలో చేతివేళ్లతో దీన్ని అప్లై చేయండి. ఎండే వరకు వేచి ఉండండి. గోరువెచ్చని నీటితో కడిగేయండి. ఇలా రోజులో 4 సార్లు చేయటం వలన మొటిమల నుండి ఉపశమనం పొందొచ్చు. చేతులకు గుడ్డు తెల్లసొన అప్లై చేసుకుంటే చేతులపై మురికిపోయి నలుపుదనం తగ్గుతుంది.